నిన్న హైకోర్టులో మరి ఎన్నో వాయిదాల తర్వాత నిన్న మళ్ళీ విచారణకు వచ్చింది నేను జగన్మోహన్ రెడ్డి గారి అక్రమ ఆర్జన అంటే ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకుని అక్రమ ఆర్జన మీద పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేయటం జరిగింది దానికి ఏడుగురుస్తుంది ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పా ఇదంతా పర్సనల్ ఇంట్రెస్ట్ లిటిగేషను అసలు వీడికి ఏసీ అర్హత లేదు అసలు వాడి మీద ఎన్ని కేసులు ఉన్నాయో తెలుసా సార్ ఆ కేసుల గురించి చెప్పలేదు సార్ అని చెప్పి అతను చెప్పడం జరిగింది మేము కౌంటర్ ఇచ్చాం నేను వేసిన ఈ కేసుకి నా మీద ఉన్న ఏ కేసుకి సంబంధం లేదు సో కాబట్టి ఈ కేసుకి ఏదైనా సంబంధం ఉంటే నేను తప్పనిసరిగా తెలియజేసి ఉండేవాడిని సో అంచేత ఈ కేసులో ఉన్న ఏ అంశానికి సంబంధం లేని కేసు గురించి ప్రస్తావించవలసిన అవసరం పలానా రూల్ ప్రకారం లేదు అని నేను సవినయంగా కోర్టు వారికి సమర్పించాను ఇవాళ రెండు ప్రముఖ తెలుగు దినపత్రికలైన ఈనాడు ఆంధ్రజ్యోతిలో ఒకే రకమైన వార్త అక్కడ ఏం జరిగింది అనేది వచ్చింది వాళ్ళు ఏమి రాశారు నా కౌంటర్లో ఏం రాశాను అనేది చెప్పడం జరిగింది కానీ ఈ సాక్షిడు జగన్మోహన్ రెడ్డి ప్రధాన వాటాదారుడైన ఈ సాక్షి ఆడేం రాస్తా అంటే ప్రజా ప్రజాకర్షణ పథకాలు అంటే ప్రజలకు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న ఈ స్కీములు వలన ఎంతోమంది లబ్ధి పొందుతున్నారు అని నేను ఆ స్కీముల మీద కేసు వేసినట్టుగా నన్ను ఒక ప్రజాద్రోహిగా చిత్రీకరించడానికి ప్రజా సంక్షేమం కోసం చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న స్కీముల్ని నేను ఆపివేయడానికి ప్రయత్నించినట్టుగా మరి కేసు వేశాడు ఆ కేసు విచారణ పదిహేనవ తారీఖుకి వాయిదా వేయటం జరిగింది అని చెప్పటం సాక్షిలో పేర్కొనటం జరిగింది సో మరి సాక్షి చదివే పనికి మనులకు కూడా మరి నేను నిజం చెప్పాలి కాబట్టి అయ్యా ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు కూడా అలాగే భ్రమిస్తున్నారేమో నాకు తెలియదు అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు నేను మీ స్కీముల గురించి మాట్లాడాల నేను మాట్లాడింది మీ స్కాముల గురించి స్కీముల పేరుతో మీరు చేస్తున్న స్కాముల గురించి నేను మాట్లాడటం దానివల్ల మీకు ఎంత లబ్ధి చేకూరింది అనేది గణాంకాలతో సహా వివరించి నేను చెప్పింది యాజ తీసుకొని అమ్మే అక్కర్లేదు మా ప్రభు ఎంక్వైరీ చేయించండి అని చెప్పి నేను కోర్టు వారిని ప్రార్థించడం జరిగింది ఎందుకంటే ప్రజాస్వామ్యాలు నాకున్న హక్కుని నేను వినియోగించుకున్నాను ఈయన స్కీములు అని చెప్పుకుంటున్నా స్కీములు స్కాములో వృద్ధులైన ప్రజలు నేను చెప్పింది విని మీరు నిర్ణయం తీసుకోండి ఒకటి సాక్షి పేపరు వాలంటీర్లకి అందరూ సాక్షి పేపర్ కొనాలట కంపల్సరీగా సో వాళ్ళు ఒక నాలుగు లక్షల మంది ఎంతమందో ఉన్నారు నాలుగు లక్షల పేపర్లు వాళ్ళు కొనియాలి నెలకు రెండు వందల రూపాయలు కడిగే వాళ్ళకి వేస్తారు వేస్తారట సాక్షి బేటా అలాగే సచివాలయంలో ఉన్న ఎంప్లాయీస్ అందరూ కూడా ఏదో ఆఫీసులో పడేస్తే అందరూ చదువుకుంటాం కాదు పదకొండు మంది ఉంటే సచివాలయంలో పదకొండు కాపీలు ప్రతి ఒక్కరు చదువుకోవాల్సిందనట సో ఇలాగా సుమారు ఒక ఐదు లక్షల చిల్లర కాపీలు సాక్షి పేపర్ అమ్ముదడానికి పెట్టిన స్కీము దీని స్కామ్ అంటారా లేకపోతే ప్రజాకర్షక ఆర్ ప్రజల కోసం చేస్తున్న స్కీమ్ అంటారా మీరే చెప్పండి మరి రోజుకు ఒక ఆరు లక్షల కాపీలు ఇలా అమ్మేసుకుంటాయి మరి దాని అతనికి ఎంత లబ్ధి అలాగే సాక్షి పేపర్లో మరి కొన్ని వందల కోట్ల అడ్వర్టైజ్మెంట్లు అతను వేసుకోవటం జరిగింది అతను ఎందుకు అతనే పిచ్చోడు బాగా మాట్లాడతా నాకు సాక్షి పేపర్ సంబంధం లేదు నా సాక్షి పేపర్ నాకు పేపర్లు లేవు నాకు టీవీలు లేవు అంటున్నా అంటే తెలివి తక్కువగా ఎ మ్యాడ్ మ్యాన్ ఇన్ దట్ సెన్స్ అతను ముఖ్యమంత్రిగా ఉండి అతను పేపర్కి అతను అనేసి అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చుకుంటే అది కరెక్ట్ కాదు కనుక అది నేరం అవుతుంది కనుక సాక్షులుగా నాకు వాడాలి అని వచ్చని చెప్పి ఒకటి ప్రతిసారి చెప్తున్నాడు తప్ప అదంతా రూట్ అంతా కూడా నేను కోర్టు వారికి సమర్పించాను అక్కడ కాదంటానికి ఏమీ లేదు అడ్డంగా దొరికేస్తాడు ఎలాగ అతను సాక్షి పేపర్లో భాగస్వాము నేను అందులో క్లియర్గా వివరించా రీసెంట్గా మా తమ్ముడు ఆన్న వెంకటరమణారెడ్డి కూడా దాన్ని చాలా ఎలాబొరేట్గా తన గంభీరమైన కంఠస్వరంతో ఎక్స్ప్లెయిన్ మరింత సవివరంగా కూడా ఎక్స్ప్లెయిన్ చేశాడు సో కాబట్టి అయాచిత లబ్ధి ఆ సాక్షి పేపర్ అమ్ముకోవటం ద్వారా ఆ సాక్షి పేపర్కి అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చిన ద్వారా ఎంత పొందాడు అనేది అది ముఖ్యమంత్రిగా చేయటానికి రూల్స్కి విరుద్ధం అని చెప్పి దానికి ఉన్న చట్టాలని అన్నిటినీ నేను వివరించడం జరిగింది అదేనూ కాక భారతీయ సిమెంట్ ఒరిజినల్గా రఘురామ సిమెంట్ ఇది పేరు మార్చుకున్నాడు భార్య పేరు పెట్టుకున్నాడు ఓకే ఆ భారతీయ సిమెంట్ ఇప్పుడు ఈ గృహాలు కట్టేదానికి మరి సిమెంట్ వీళ్ళే సప్లై చేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చిన డబ్బుని వీళ్ళు డిడక్ట్ చేసుకునేలాగా ఏదో పోర్టల్ పెట్టి అందులో సింహభాగం ఏం సిమెంట్ అమ్ముతాడు ఇంకొంచెం కొంచెం కొంచెం వేరే గతంలో ఇతను క్విట్ ప్రోకోలో ఏ కంపెనీలు అయితే ఉన్నాయో ఆ కంపెనీ వాళ్ళకి కొంత కొంత షేర్ ఇచ్చి మోర్ దాన్ ఫిఫ్టీ పర్సెంట్ ఇతని సిమెంటే ఇతను అమ్ముకుంటున్నాడు అది కూడా తప్పు ఒక ముఖ్యమంత్రి రాష్ట్ర ప్రభుత్వంతో ఎటువంటి కమర్షియల్ ట్రాన్సాక్షన్ చేయటానికి వీలు లేదు అతను ఆ కంపెనీ నుంచి అసలు బస్తా కూడా కొనడానికి కొనిపించడానికి వీలు లేదు అది వీలు సో దాన్ని వైలేట్ చేసి ఆ సిమెంట్ అంతా అమ్ముకుంటున్నాడు అందులో ఫార్టీ నైన్ పర్సెంట్ ఇస్తుంది ఇతను ఇతని భార్య ఇతను మార్తాడు మరి షేర్ మురికి ఉన్నామో మనకు తెలియదు సో మరి అతను భాగస్వామి కాదు అంటే అంటానికి లేదు సిమెంట్ అమ్ముకున్నది నిజం ఆ వెబ్సైట్ డీటెయిల్స్ ఎంత సిమెంట్ ఇచ్చారో చెప్పాం మనం సో మరిది స్కీమ్ అంటారా స్కామ్ అంటారా అలాగే లిక్కరు మరి లిక్కర్లో ఎవరెవరికి ఇచ్చారు గతంలో ఉన్న లైసెన్స్ని ఎవరు తీసుకున్నారు వాళ్ళకి వీళ్ళకి ఉన్న సంబంధం ఏంటి ఇటువంటివన్నీ కూడా సవివరంగా ఈ లిక్కర్లో పెద్ద స్కామ్ ఉంది అలాగే శాండ్లో ఎవరికి టర్న్ కీలో ఎవరికి ఇచ్చారు అసలు ఆ ఇచ్చిన వ్యక్తి ఆన్ పేపర్ చూపెట్టిన వ్యక్తి అసలు ఏమన్నా చేశాడా కొన్ని వేబిల్స్ కాల్ చేయటాలు ఇటువంటి వివరాలు అన్నిటితోటి మరి ఇవాళ నిన్న నారా లోకేష్ గారు కూడా ఆయన శంఖారామంలో శాండ్లో ఎంత సొమ్ము కొట్టేశారన్నది కూడా చెప్పారు అందరికీ తెలుసు జగ సత్యం ఇసుకలో ఎంత సొమ్ము చేతులు మారిందన్నది అన్నది తెలుసు అది కాంట్రాక్ట్ ఇవ్వటం ఆ టెండరు ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మరి సబ్మిట్ చేసి ఇసుక ప్రజలకు ఉచిత ఇసుక పేరుతో చేసే స్కీమ్లో ఉన్న స్కామ్ గురించి నేను ప్రశ్నించడం జరిగింది దానికి మరి సాక్షిలో రాసుకున్నట్టు ఒక మహానుభావుల్లాగా ఆయన ఏదో ప్రజలకు మేలు చేసే పథకాలని ప్రజలకు మేలు జరుగుతుంది అని నేను ప్రశ్నించానని చెప్పి వక్రీకరించి ఆ పనికి మాల పేపర్లో ఈ పనికి మాల వాళ్ళు రాసుకున్న విధానం ప్రజలందరికీ తెలియజేయటం నా బాధ్యతగా భావించి ఎవరైనా పొరపాటున సాక్షి పేపర్ చదివి అపార్థం చేసుకుంటే వై చీప్ రాస్కెల్స్ చెప్తున్నారు అంటే సోషల్ మీడియాలో నామే పెడతా ఉంటారు కదా నా బొచ్చు మీద నా దాని మీద దీని మీద పెడతా ఉంటారు కదరా మీరు కామెంట్లు ఆ కామెంట్లు పెట్టి చెత్తన వడుకులు అందరికీ చెప్తున్నా రేపు ప్రొసీడింగ్స్ ఫాలో అవ్వండి నేను దేన్ని ప్రశ్నించానో తెలుసుకోండి వేసిన కన్నాలని కన్నాలు వేశారని చెప్తున్నాను అంతే తప్ప దాన్ని మీరు వక్రీకరించి రాసేసుకుని మీరు ఏదో త్యాగమూర్తులు మీ త్యాగానికి నేను అడ్డు వస్తున్నానని చెప్పి వ్యక్తిగత ద్వేషంతో ఇలా మాట్లాడుకుంటున్నారు అవి ఏమి చల్లవన్నదే నా భావన చూద్దాం పదిహేనవ తారీకు ఈ వాదనలు మీరు వినిపించండి మా వాదనలు నేను మీ ఏడుపులు మీరు ఏడవండి ప్రజల బాధల్ని మేము వివరిస్తాం బియాండ్ దిస్